ఏసీటీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ పేరిట ఒక యుద్ధం అయితే జరిగింది. ఈ యుద్ధం వల్ల చాలామంది కూడా ఈరోజు భారతదేశంలో చాలామంది పౌరులు కానీ అలాగే రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక భావోద్వేగపు క్షణాలని అనుభవిస్తూ ఉన్నారు. ఎంతోమంది సామాన్య ప్రజలు కానీ అలాగే మిలిటరీలో పనిచేసే వ్యక్తులు కానీ చనిపోవడం చూస్తున్నప్పుడు మనకి చాలా బాధేస్తుంది. కొంతమందిలో పౌరుషం కూడా వస్తుంది. ఒక తుపాకీ నాకు ఇస్తే నేను కూడా వెళ్ళి పాకిస్తాన్కి వెళ్ళి యుద్ధం చేస్తాం అనే ధైర్యం ప్రజల్లో నాకెందుకు ఇవ్వలేదు అనేది ఒకటి మనకు అనిపిస్తుంది అనమాట. అలాగే ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళు కూడా మనం అప్పుడప్పుడు మనం చూస్తుంటాం ఈ సోషల్ మీడియాలో యుద్ధం ఆపేశారు, ఇది మంచి పద్ధతి కాదని, ఇలాంటి యుద్ధం కొనసాగించాలని కొంతమంది, ఇలా రకరకాల అన్నీ జరుగుతున్నాయి. అయితే ప్రధానంగా కుటుంబాన్ని కోల్పోయిన వ్యక్తులు ఎలా ఉండాలనేది మనం అది వర్ణించలేని సందర్భం. అయితే బయట నుంచి మనం ఈ యుద్ధాన్ని గురించి ఇన్ని మాట్లాడుకుంటున్నప్పుడు ఆల్రెడీ కార్గిల్ యుద్ధంలో పార్టిసిపేట్ చేసిన Wing commander శ్యాంప్రసాద్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అలాగే ఈ యుద్ధం ఇండియా గెలిచిందా పాకిస్తాన్ గెలిచిందా అనేది ఓపెన్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం.
నమస్కారం సార్. జై హింద్, భారత్ మాతాకి జై.
జై హింద్ సార్. జై జవాన్ జై కిసాన్. ఎలా ఉన్నారు సార్?
సూపర్.
ఓకే, సో ఇప్పుడు చాలా పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయి, భావోద్వేగంగా పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో మీ గురించి మీరు పరిచయం చేసుకోండి సార్.
ముందుగా ఈ ఆపరేషన్ సింధూర్లో అసువులు బాసిన వీరులకు, సామాన్య పౌరులకు మనస్ఫూర్తిగా నేను శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. వారి కుటుంబ సభ్యులకు, గాయాలైన వారికి నా సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాను. ఇక నా గురించి అనుకుంటే మాది తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామం. మా నాన్నగారి పేరు వల్లూరు సత్యనారాయణరావు, అమ్మగారి పేరు రంగనాయకి. 18 ఏళ్ల వయసులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పోలీస్గా జాయిన్ అయ్యాను. 10th class marks మీద మా టీచర్ల భిక్ష నా ప్రాప్తం. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఓహో చదువుకుంటే బాగుంటుంది అని ఇంటర్ కంప్లీట్ అయింది. అప్పటికే డిగ్రీ కంప్లీట్ చేసుకున్నాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్నాను. ఆఫ్కాట్ అంటారు కదా ఇప్పుడు, అప్పుడు ఆఫ్కాట్ రాసి ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యి హైదరాబాద్లో ఫ్లయింగ్ ఆఫీసర్గా ట్రైనింగ్ తీసుకొని మొట్టమొదటి పోస్టింగ్ శ్రీనగర్లో వచ్చింది కార్గిల్ టైంలో.
ఓకే.
నాకు పెళ్ళయింది. మా అబ్బాయి హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు, మా అమ్మాయి నాతో పాటే ఉంది. ఇది నా గురించి స్వయం.
ఇప్పుడు పెహల్గాం దీని గురించి మనం ఫస్ట్ నుంచి కూడా ఇది చాలా, నేనైతే చాలా ఎమోషన్ అయ్యాను సార్ ఈ విషయంలో. మన న్యూస్ చదివేటప్పుడు కానీ అలాంటప్పుడు ఏంట్రా ఇలా జరిగిందని చాలా బాధేసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సామాన్యుల మీద ఇప్పటివరకు అయితే ఇప్పుడు జరిగింది చరిత్రలో ఎప్పుడైనా ఉందా సార్ ఇట్లా సామాన్యుల మీద జరగడం?
ఇది మొట్టమొదటిసారి జరిగింది సార్. చాలా దుర్మార్గమైన చర్య. అక్కడికి వెళ్ళిన సాధారణ విహారయాత్రకు వెళ్ళిన పౌరుల్ని, పహల్గామ్ని మినీ స్విట్జర్లాండ్ అని కూడా అంటారు, ఒక చిన్న వ్యాలీ అది, బైసారన్ ఏదో పేరుంది.
అవును అవును
దానికి నార్మల్గా వెళ్తారు. దాన్ని ఏంది అక్కడ, దానివల్ల అక్కడ కాశ్మీరీ వాళ్ళ ఎకానమీ అంతా టూరిజం మీదే జరుగుతుంది, మొత్తం పర్యాటక రంగం మీద. వీళ్ళు ఎంత దుర్మార్గం చేశారంటే సాధారణ అమాయకులైన టూరిస్టుల మీద కాల్పులు జరిపారు. అది కూడా ఏంది, వాళ్ళ మతం అడిగి.
అవును.
అంటే ఏంది, వాళ్ళ తీవ్రవాదులు అంటే ఏంది, డ్రగ్స్ ఇచ్చేసి వాళ్ళని డ్రగ్ చేసి వాళ్ళకి ఏమంటారు ఇంజక్షన్లు ఇచ్చేసి ఒక మతోన్మాదులుగా ఉన్మాదులుగా తయారు చేసి ఉన్మత్త మానసత్వం, అది స్టేట్ ఆఫ్ మైండ్. అది 26 మందిని, 25 భారతీయులు, ఒక నేపాల్, వీళ్ళని నిర్దాక్షిణ్యంగా కాల్చివేశారు.
ఓకే. ఓకే.
కాల్చివేసి ఏం చెప్పారు, ఆడవాళ్ళ ముందు చెప్పారు, ఆడవాళ్ళని మేము కాల్చము అని, మమ్మల్ని కూడా కాల్చేయండి ఒక వీరనారి అనింది. ఎంత దౌర్భాగ్యమైన దుర్మార్గమైన ఘటన మనం ఊహించగలమా? మనుషులు కలిచివేస్తాయి. ఇది ఒక పెద్ద కుట్ర. దానికి పాకిస్తాన్ సహకరించడం, పెంచి పోషించడం ప్రభుత్వం కానీ ప్రజలు కానీ తట్టుకోలేకపోయారు. ప్రజల నుంచి విపరీతమైన ఆలోచన వచ్చింది ప్రభుత్వానికి, ఈసారి మాత్రం ఉపేక్షించేది లేదు, వీళ్ళకి తగిన బుద్ధి చెప్పాలి. మొదటి నుంచి ఏం జరుగుతూ వచ్చింది, వాళ్ళు ఊరిలో చేస్తే మనం ఏం చేసాం, క్రాస్ బోర్డర్ స్ట్రైక్ చేసాం, సర్జికల్ స్ట్రైక్. తర్వాత ఏమైంది, పుల్వామా అయింది. పుల్వామాలో ఏం చేసాం, ఎయిర్ స్ట్రైక్ చేసాం. ఆ రెండు కూడా చాలా లేదు వాళ్ళకి. పాకిస్తాన్కి ఏంటంటే సహజ సిద్ధంగా వాళ్ళ ఒక దేశంగా ఏర్పడినప్పటి నుంచి కూడా వాళ్ళ దేశాన్ని బాగు చేసుకుందాం, వాళ్ళ ప్రజానీకాన్ని ఎకనామికల్గా ముందుకు తీసుకెళ్దాం, ఆర్థికంగా సామాజికంగా ప్రపంచంలో ఒక మంచి దేశంగా ఎదుగుదామని ఆలోచన లేదు వాళ్ళది. ఎప్పుడు దుర్మార్గమైన ఉన్మాదమైన స్థితి. తీవ్రవాదులు పెంచి పోషిస్తే ఇటువంటి ఘటన ఎప్పుడూ జరగలేదు ప్రపంచంలో.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు సార్, అంటే పాకిస్తాన్కి ఎదుగుదల అనేది వాళ్ళకి అసలు ఆ మైండ్ సెట్ లేదని అన్నారు కదా, ఎందుకని అంటారు? ఇప్పుడు ఏ దేశమైనా స్వతంత్రంగా ఎదగాలని అనుకుంటుంది, అంటే మీరైనా దాన్ని అనాలిసిస్ చేసుకుంటే
చాలా మంచి ప్రశ్న వేశారు సార్. ప్రతి దేశానికి కూడా, దేశంలో ఇప్పుడు ప్రస్తుతానికి మనం ప్రపంచంలో ఎదగాలని అనుకుంటాం.
చిన్న చిన్న దేశాలు కూడా ఎదగాలని అనుకుంటారు.
ప్రపంచంలో ఈరోజు మనం 4వ అతి పెద్ద శక్తిగా ఉన్నాం.
ఓకే.
4 అంటే చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి 5 అని. యాక్చువల్గా నన్ను అడిగితే మనం 3వ స్థితిలో ఉన్నాం. Per capita parity of per capita అంటాం కదా, పీపీపీ లెక్కలో జీడిపి లెక్కల్లో చూస్తే మనం 3 ప్లేస్లో ఉన్నాం. ఎవరు? America, China, India. ఇంకా మిగిలింది ఎవరు?
ఓ
France, Britain.
Russia, I mean
France మన తర్వాత వస్తాయి అవన్నీ.
ఓ
సో ఎలా ఎదుగుతాం? మన దగ్గర ఇన్నోవేషన్ ఉండాలి, టెక్నాలజీ ఉండాలి. ఇప్పుడు మన నెల్లూరు సంగతి తీసుకుందాం సార్. శ్రీ సిటీ ఉంది, కృష్ణాపట్నం పోర్ట్ ఉంది. ఒకప్పుడు నెల్లూరు అంటే ఏంది? రైస్ అండ్ సైక్లోన్స్ అనేవాళ్ళు. బియ్యం వస్తుంది, రైస్ వస్తుంది, 6 నెలలకు ఒకసారి తుఫాన్లు వస్తాయి.
తుఫాన్ వస్తుంది.
ఆ తర్వాత ప్రాన్ కల్చర్ వచ్చింది. ప్రాన్ కల్చర్ ఈ రోజుకి కూడా 150 దేశాలకు ఎగుమతులు చేసేది నెల్లూరు. మనకి మన నెల్లూరు పక్కన వెంకన్నపాలెం తెలియకపోవచ్చు, కానీ మీరు జర్మనీకో బెర్లిన్కో లేకపోతే ఫ్రాన్స్లో ప్యారిస్కి వెళ్తే వాళ్ళు చెప్తారు వెంకన్నపాలెం ఎక్కడుంది అంటే అక్కడ రొయ్యలు భలే ఉంటాయండి అని.
అమ్మో.
మరి పాకిస్తాన్ ఒక 28 కోట్ల జనాభా ఉన్న దేశం ఏమనుకోవాలి? వాళ్ళ అచీవ్మెంట్ ఏంది? వాళ్ళు ఏం ఉత్పత్తి చేస్తున్నారు? Made in Pakistan, make in Pakistan అది ఏముంది? ఒక్క తీవ్రవాదం తప్పితే.
వాళ్ళు ఏమన్నా మొబైల్స్ తయారు చేస్తున్నారా? సైకిళ్ళు తయారు చేస్తున్నారా? స్కూటర్లు తయారు చేస్తున్నారా? కార్లు తయారు చేస్తున్నారా? ఇండస్ట్రీస్ ఉన్నాయా? మనం ఏమి చేయటం లేదు చెప్పండి.
మరి ఎగుమతులు ఏం చేస్తాయి పాకిస్తాన్?
వాళ్ళ దగ్గర రెండే ఎగుమతులు, ఒకటి బియ్యం, రెండోది తీవ్రవాదం. అక్కడ ఏంది, అక్కడ వాళ్ళ జనాభా ఏమో 28 కోట్లు. 28 కోట్లలో సైన్యము, రాజకీయ నాయకులు తీసేస్తే ఎంత, ఒక 3 లక్షలు 5 లక్షలు తీసేద్దాం. 27 కోట్ల 90 లక్షల మంది దుర్భర దారిద్ర్యంలో ఉన్నారు. అక్కడ ప్రభుత్వంలో ఉన్న రాజకీయ పార్టీ నాయకులు, మిలిటరీ వాళ్ళు తప్పితే అక్కడ ఎవ్వరు లేరు.
నాయకులు, మిలిటరీ,
ఇంకోటి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు నెల్లూరు జిల్లాలో మనకి ఏదైనా పర్మిషన్ కావాలి, కొత్త బిల్డింగ్ కట్టాలి, ఒక 25 అంతస్తుల బిల్డింగ్ వస్తుంది నెల్లూరులో మొట్టమొదటిసారిగా, దానికి పర్మిషన్లు ఎవరు అంటారు? జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో ఒక సిస్టమ్ ఉంటుంది, కమిషనర్ ఉంటాడు.
కమిషనరు వాళ్ళు. అవును, ఒక సిస్టమ్.
అక్కడేం తెలుసా, పాకిస్తాన్లో ఒక కర్నల్ ఉంటాడు, మిలిటరీ, ఆయన కింద జిల్లా కలెక్టర్ ఉంటాడు, ఆయన కింద జిల్లా కలెక్టర్ గారి వ్యవస్థ ఉంటుంది.
మిలిటరీ.
మీరు ఏ దేశంలో అయినా ఇటువంటి విచిత్రమైన పరిస్థితి చూసారా? నాజీ జర్మనీలో అయినా జరిగిందా? లేదు. అది పాకిస్తాన్లో. పాకిస్తాన్ ఆర్మీ అన్ని ఇండస్ట్రీస్ని నడుపుతుంది. అక్కడ సైడ్ బిజినెస్ అనరు దాన్ని. అఫీషియల్గా ఒక కర్నల్ కానీ ఒక హయ్యర్ ర్యాంక్ అధికారి,
అంటే దేశ రక్షణ చూసుకోరా సార్ వాళ్ళు? దేశ రక్షణ కంటే దీనికి ఇంపార్టెన్స్ ఇస్తారా?
మీరు చెప్పండి. ఇంక వీళ్ళు ఇవన్నీ
నాకు అర్థం కాదు, అదే నాకు అర్థం కాలేదా
ఈ వ్యవహారాల్లో ఉంటే వాళ్ళ దేశ రక్షణకి టైం ఎప్పుడు దొరుకుతుంది?
ఆలోచన.
ఎవరి సాధారణ ప్రజలకు వచ్చే డౌట్ కదా ఇది. ఆర్మీ పరిస్థితి ఏంటి? ఆర్మీ బూట్స్ ఆన్ గ్రౌండ్స్.
దేశ రక్షణ అంతే.
మీరు వ్యాపారాలు చేస్తుంటే దేశాన్ని ఎవరు కాపాడాలి? వ్యాపారం ఇప్పుడు ఇండస్ట్రియల్ ఒక్క పెద్ద CEO పేరు చెప్పండి, లేరు. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేది ఒకటే, తీవ్రవాదం. ఆ మానసిక వాళ్ళ పుస్తకాల్లో కూడా ఇదే. నిన్న ఇన్స్టాలో మీమ్లు చదువుతున్న పట్నా పోర్టుని కూల్చివేశామని. ఇప్పుడు వాళ్ళ కోసంగా పట్నాలో పోర్ట్ ఎక్కడ కట్టేది సార్?
పట్నాలో పోటే లేదు అసలు.
పోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అక్కడ పట్నాకి? హరిద్వార్లో పోర్ట్ వచ్చిందని కూల్చేసామని వాళ్ళు ప్రకటించారు, సంబరాలు జరుపుకుంటున్నారు.
ప్రకటించుకున్నారు. ఓకే.
నేనేమనగలను అని మూర్ఖులు అనడం తప్ప.
ఇప్పుడు ఇదే చాలామంది డౌట్, పాకిస్తాన్ అనౌన్స్ చేస్తుంది మేము గెలిచాం ఈ ఆపరేషన్ సింధూర్లో, అదే మనదే ఆపరేషన్ సింధూరు, వాళ్ళు ఏంటో మనకు నాకైతే తెలియదు, బట్ వాళ్ళు ఈ యుద్ధంలో మేమే గెలిచామని అయితే చెప్తున్నారు. భారతీయ ప్రజలు కూడా చాలామంది దీని గురించి కామెంట్ చేస్తున్నారు, అరే మనం ఎందుకు యుద్ధం ఆపామని చెప్పి అంటున్నారు సార్. ప్రజల్ని ఇప్పుడు యుద్ధం ఆపడం కరెక్ట్ అంటారా ఏంటి సార్? నాకు అర్థం కాలేదు.
ఆపరేషన్ సింధూర్ పాట ఒలిచేసాం. వాళ్ళు పెట్టుకున్న పేరేంది? బునియాన్ అల్ మరూస్. బునియాన్ అనాలా బనియాన్ అనాలా నాకు అర్థం కావట్లేదు. బనియాన్ చించేసాం. వాళ్ళు పట్నా పోర్ట్ని కూల్చేసాము, హరిద్వార్ పోర్ట్ను కూల్చేసాము అంటే మీరు చూడండి, 20 పహల్గామ్ దాడి జరిగిన తర్వాత 6వ తారీఖున మనం చేసిన తీవ్రవాదుల మీద స్థావరాల మీద దాడి, తీవ్రవాద స్థావరాలని LTTE కానీ, జైషే మొహమ్మద్ కానీ, TRF కానీ, రెసిస్టెన్స్ ఫోర్స్ అని 9 స్థావరాలని భూమి లోపల సొరంగాలలో కూర్చున్న బిల్డింగ్ కింద కూర్చున్న వాళ్ళని, బిల్డింగ్ కింద 3వ అంతస్తులో ఉన్న వాళ్ళని, సెల్లార్లో ఉన్న వాళ్ళని పేల్చేసాం. ఎలా పేల్చాం? ప్రిసిషన్. ఆ బిల్డింగ్ ఒక్కటే కూలిపోయింది, చుట్టుపక్కలవన్నీ అట్టట్టే ఉన్నాయి. ఇవి మనం సోషల్ మీడియాలో ఓపెన్ సోర్స్లో ఉంది.
బాబా.
ఆ రోజు మనం పత్రికా ప్రకటన చేసాం. పత్రికా ప్రకటనలో మహిళా మణులు వచ్చి కూర్చున్నారు. ఎవరు? Colonel Qureshi, Muslim, Wing commander Vyomika Singh, Sikh.
yeah, Muslim.
మధ్యలో కూర్చున్న ఆయన ఎవరు? విక్రమ్ మిశ్రీ, కశ్మీరీ. 6, 7, 8, 9, 10, 4 పత్రికా ప్రకటన జరిగింది, మీడియా కాన్ఫరెన్స్ జరిగింది, మీడియా బ్రీఫింగ్ జరిగింది.
ప్రతిరోజు ఏం జరిగింది అనేది
ప్రతిరోజు మన మహిళా మణులు ఈరోజు సాక్ష్యంతో సహా చెప్పారు.
ఈరోజు ఏం చేసాం,
మరి అక్రాస్ the border ఎందుకు జరగలేదు? పట్నా పోర్టును కూల్చేశారు కదా, శుభం. ఏది మీడియాలో ఎందుకు రాలేదు? పట్నా పోర్టు ఫోటోలు ఏవి? అంటే ఏంది, మనకు తెలియనిది ఏదో జరుగుతోంది. ఆ జరిగే ప్రయత్నమే ఈరోజు మన ఇంటర్వ్యూ.
ఇప్పుడు చాలా దేశం ఇప్పుడు ఉగ్రవాదం అనేది ఎవరికైనా ముప్పే. అమెరికా మీద కూడా మనకి 26/11 దాడులు అయితే జరిగాయి. అప్పుడు కూడా అమెరికా చాలా ఇబ్బంది పడింది. ఇలాంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి ఉగ్రవాద దేశాలకి ఎందుకు సార్ సపోర్ట్ చేస్తారు? అలాంటి దేశాలు ఏ లాభం అంటే ఏదో ఒకటి లబ్ధి ఉంటుంది కదా, ఏ లబ్ధితో పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారు ఇలాంటి వాళ్ళందరూ కూడా?
చాలా మంచి ప్రశ్న సార్ ఇది. దీన్ని జియో పొలిటికల్ సిచ్యువేషన్ అంటారు, జియో పొలిటికల్ గేమ్స్ అంటారు, లేదా గేమ్స్ పీపుల్ ప్లే అంటారు. ఇది పెద్ద పెద్ద వాళ్ళు ఆడే ఆటలు. ఆట కదరా శివా, ఆట కద కేశవా అంటే ఏంది? చైనా వాళ్ళు వాళ్ళ ఆయుధాలు అమ్ముకోవాలి, అమెరికా వాళ్ళు వాళ్ళ యుద్ధ విమానాలు అమ్ముకోవాలి, టర్కీ వాళ్ళు వాళ్ళ మిజైల్స్, డ్రోన్లు అమ్ముకోవాలి. ఎవరు కొనేది? అరువు తెచ్చుకొని కొనుక్కునేది ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు. ఈఎంఐలు కట్టుకునేది ఎవరు? పాకిస్తాన్ వాళ్ళు. విమానాలు వాళ్ళు తయారు చేయరు, మిసైల్స్ వాళ్ళు తయారు చేయరు, నేవల్ షిప్లు వాళ్ళు తయారు చేయరు. మన దేశంలో ప్రతి ఒక్కటి మనం make in India, made in India. 2014 తర్వాత మన దేశంలో సమూలంగా మార్పు వచ్చింది, ప్రజలలో ఒక మార్పు వచ్చింది, ఇండియా ఫస్ట్ అనే ఆలోచన వచ్చింది. మనం ముందుకెళ్ళాలి, మన పిల్లలు బాగుపడాలి, మనం మంచి మంచి స్కూళ్ళలో చదువుకోవాలి, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకోవాలి, మంచి మంచి దేశంలో పేరు. ఇప్పుడు ప్రపంచంలో చూడండి, పెద్ద పెద్ద కంపెనీల సీఈఓలందరూ ఇండియన్స్. ఒక్క పాకిస్తానీని చూపించండి, వాళ్ళ ఎడ్యుకేషన్ వ్యవస్థ ఏంటి, వాళ్ళ అందువల్ల ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ పాకిస్తాన్ని ఒక పావుగా వాడుకొని వాళ్ళ ఆయుధ సంస్థలని, కంపెనీలకి, వాళ్ళ వ్యాపారానికి పాకిస్తాన్ని ఉపయోగించుకుంటున్నాయి.
ఓకే.
ఇండియా వాళ్ళకి లొంగటం లేదు. అది అక్కడ మెయిన్ ప్రాబ్లం.
ఇంకొకటి కూడా నేను ఈ మధ్య విన్న న్యూస్ ఏంటంటే, ఇస్లామిక్ దేశాలు, పాకిస్తాన్ ఇస్లామిక్ దేశం, అలాగే ఇప్పుడు కువైట్ కానీ అట్లాంటి చాలా ఇస్లామిక్ దేశాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఎవరు కూడా పాకిస్తాన్కి ఈసారి సపోర్ట్ చేయలేదు దీంట్లో.
చాలా కరెక్ట్గా చెప్పారు.
ఉమ్,
ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ పాకిస్తాన్ మనమేంది?
ఉమ్,
సర్వసత్తాక సార్వభౌమ సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్రం. ఇస్లామిక్ రిపబ్లిక్ ఒక్కటే నా ప్రపంచంలో ఎన్ని లేవు? సౌదీ అరేబియా లేదా, ఖతార్ లేదా, యుఏఈ లేదా, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లేవా, మిగతా దేశాలు లేవా?
ఉమ్,
వాళ్ళకి ఐఓసి అనేది ఇస్లామిక్ కంట్రీస్ ఐఓసి అంటారు. వాళ్ళు ఎవ్వరు కూడా సపోర్ట్ చేయలేదు.
ఉమ్,
ఎందుకు సపోర్ట్ చేయలేదు? వాళ్ళందరికీ తెలుసు పాకిస్తాన్ ఒక పావులాగా మారిపోయింది అమెరికాకి, చైనాకి, రష్యాకి. టర్కీ పొజిషన్ ఏంటి సార్? ఆర్డర్ ఆఫ్ మెరిట్లో మనం నంబర్ 3లో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
టర్కీ ఏ పొజిషన్లో ఉంది? 1990లో మనం పాకిస్తాన్ కన్నా 5 రెట్లు ఉన్నాం. ఈరోజు పాకిస్తాన్ కన్నా 11 టైమ్స్ ఉన్నాం.
ఓకే.
మనం ఎదుగుతూనే పోతున్నాం.
ఉమ్,
వాళ్ళు వాపును చూసి బలుపు అనుకుంటున్నారు. కాబట్టి ఏం జరుగుతుంది? పాకిస్తాన్లో ఉన్న సామాన్య ప్రజలు ఎదగటం లేదు.
ఓకే.
మిలిటరీ వాళ్ళు ఎదుగుతున్నారు, పాకిస్తాన్ ఎదుగుతుంది. వాళ్ళ దేశం భూభాగం పాకిస్తాన్ మిలిటరీ చేసిన మూర్ఖత్వం వల్ల ప్రతి 25 ఏళ్ళు వాళ్ళ భూభాగాన్ని కోల్పోవడం ఆనవాయితీగా పెట్టుకున్నారు.
ఓకే.
చైనాకి అక్సాయి చిన్ ఇచ్చేసుకున్నారు, ముక్తి బాహినికి బంగ్లాదేశ్ ఇచ్చేసుకున్నారు, ఇప్పుడు బలూచిస్తాన్ ఇచ్చేసుకుంటారు, పఖ్తూన్ఖ్వా ఇచ్చేసుకుంటారు.
ఉమ్. యా, ఇప్పుడు బెలూచిస్తాన్ అంటే ఐడియా వచ్చింది సార్ నాకు. ఇప్పుడు వాళ్ళు కూడా పాకిస్తాన్ వాళ్ళ మీద ఈ మధ్య మనతో సమానంగా వాళ్ళు కూడా ప్యారలల్గా వాళ్ళు కూడా యుద్ధం చేశారు.
అవును, మొన్న ఇండస్ వ్యాలీ వాటర్ ట్రీటీని ఆపేసిన తర్వాత అక్కడ వాళ్ళు ఏం చెప్పారు?
ఉమ్,
ఇది చాలా మంచి పని జరిగింది అని బలూచిస్తాన్ వాళ్ళు అన్నారు.
ఉమ్,
ఎందుకన్నారు? బలూచిస్తాన్ ఒక మినరల్ రిచ్ ప్లేస్, అది పాకిస్తాన్లో లేదు.
ఉమ్,
1947లో బ్రిటిష్ వాళ్ళు చేసిన కుట్ర వల్ల అవి అన్రిజాల్వ్డ్గా అయిపోయింది. కాశ్మీరు, బలూచిస్తాన్ ఇవన్నీ అన్రిజాల్వ్డ్.
ఉమ్,
పాకిస్తాన్ ఏం చేసింది? రాత్రికి రాత్రి ఆక్యుపై చేసుకుంది. అక్కడున్న అప్పుడు గవర్నర్ జనరల్ ఇండియాకి పాకిస్తాన్కి ఒకరే ఉన్నారు. మన దౌర్భాగ్యం అటు ఉండింది అటువంటి పరిస్థితులు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అప్పుడున్న మన నాయకులు కూడా వాళ్ళ దగ్గర maybe too much of work ఉండింది, లేదా వాళ్ళు సరిగ్గా ఆలోచించలేకపోయారు.
ఉమ్,
వాళ్ళు బలూచిస్తాన్ ఆక్యుపై చేసేసుకున్నారు. మనం మన ఇండస్ వ్యాలీ వాటర్ ఆపేసిన తర్వాత వాళ్ళు ఇది మంచి పని జరిగింది, వీళ్ళు మా నీళ్ళన్నీ తీసుకుపోయి పంజాబ్కి ఇచ్చేస్తున్నారు, సింధు ఏమంటుంది, సింధు నీళ్ళన్నీ తీసుకుపోయి పంజాబ్ తీసుకుని ఇప్పటికి కూడా నెల రోజులుగా అక్కడ ట్రక్కులు ఆగిపోయి ఉన్నాయి, వ్యాపారం జరగటం లేదు.
ఉమ్. ఓకే. ఇప్పుడు ఇండియన్స్ యుద్ధం ఆపిన తర్వాత మనకంటే కూడా బెలూచిస్తాన్ వాళ్ళు ఎక్కువ బాధపడుతున్నారు, యుద్ధం కంటిన్యూ చేసి ఉండాల్సింది.
అవును, యుద్ధం కంటిన్యూ చేస్తుంటే వాళ్ళకి ఇంకా బలం వచ్చి ఉండేది.
ఉమ్,
ఎందుకంటే ఆల్రెడీ అక్కడ అంతర్యుద్ధం జరుగుతోంది.
ఉమ్,
బలూచిస్తాను, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ని పెట్టి పోషించారు వీళ్ళు.
ఉమ్,
ఈరోజు ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి బోర్డర్ డిస్ప్యూట్ జరుగుతుంది. ఇది మా భూభాగం అంటున్నారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు.
ఉమ్,
ఇంకో విషయం, ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు 40-50 ఏళ్ల క్రితం మినరల్ రిచ్ కంట్రీ.
చాలా బ్రహ్మాండంగా ఉండింది. ఈరోజు ఏమైంది? సర్వనాశనం అయిపోయింది.
అయ్యో!
ఎందుకని? అమెరికా రష్యా వాళ్ళ కుట్రల్లో తీవ్రవాదం పెంచి పోషించడంలో. ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి కూడా అంతే.
హ్మ్.
ఆపరేషన్ సింధూర్ వల్ల వాళ్ళు దాదాపు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారు.
హ్మ్. ఓకే. అసలు మాటలు లేవు సార్ నిజంగా. 20 సంవత్సరాలు. అసలు మామూలుగానే వాళ్ళు ముందడిగే ఎప్పుడూ లేదు. ముందడిగే లేదు పాకిస్తాన్‌కి. అలాంటిది 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయారంటే
6వ తారీఖు, 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు ఏం జరిగింది? ఈ 4 రోజుల్లో వాళ్ళు దాదాపు 25,000 కోట్లు నష్టపోయారు.
హ్మ్.
ఏంది? ఉన్నది పోయింది, అరువు తెచ్చుకుంది పోయింది. వాళ్ళు తెచ్చిన అప్పు కూడా ఈఎంఐలు కట్టడానికి సరిపోవటం లేదు. వాళ్ళు తెచ్చుకున్న ఐఎంఎఫ్ నుంచి 25 సార్లు అప్పు తెచ్చుకున్నారు, వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చుకున్నారు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి అప్పు తెచ్చుకున్నారు.
తెచ్చుకున్నారు. అవును.
వాళ్ళు ఒక 30 ఏళ్ళు, 50 ఏళ్ళు, 60 ఏళ్ళుగా ఈఎంఐలు కట్టాలి.
హ్మ్.
మనం ఒక చిన్న ఈఎంఐ కట్టుకోవాలంటే మనం విలవిల్లాడిపోతాం.
అవును.
1వ తేదీ జీతం వస్తే 5వ తేదీకి ఈఎంఐలు అన్నీ అయిపోతాయి.
అయిపోతాయి. అవును.
ఒక దేశం పరిస్థితి ఏంటి సార్?
హ్మ్. హ్మ్.
అక్కడున్న ప్రధానమంత్రి కానీ వాళ్ళ పార్లమెంట్ని అసెంబ్లీ అంటారు. వాళ్ళ పార్లమెంట్లో ఒక ఎంపీ వీడు ఒక వేస్ట్ ఫెలో అని తిట్టాడు ప్రధానమంత్రిని.
చాలామంది ప్రజలు, సామాన్య ప్రజలు కానీ, అలాగే ఎంపీ అసెంబ్లీలో ఆయన తిట్టారు.
వాళ్ళ పార్లమెంట్లో స్పీచ్.
పార్లమెంట్‌లో స్పీచ్‌లో అన్నారు ఒకాయన.
ఇంకో ఎంపీ బోర్ను ఏడ్చేశాడు, ప్రభుత్వం మమ్మల్ని కాపాడటం లేదు,
ఏడ్చారు. ఒక టీవీ యాంకర్ కూడా, న్యూస్ రీడర్ కూడా ఏడ్స్తూ న్యూస్ చదివారు ఆవిడ.
ప్రభుత్వం మమ్మల్ని కాపాడటం లేదు, పాకిస్తాన్ మిలిటరీ మమ్మల్ని కాపాడటం, ఇంకా ఒకే ఒక్కరు మిగిలారు మమ్మల్ని, అల్లా ఒక్కరే కాపాడాలా అని.
హ్మ్. హ్మ్.
నేను కూడా అదే అంట, అల్లా ఒక్కరే కాపాడాలి పాకిస్తాన్ని.
హ్మ్. ఇప్పుడు అదే అంత అంత యుద్ధం జరిగినప్పుడు, అంత పరిస్థితి బాగాలేనప్పుడు, ఇంకో 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళినప్పుడు, మళ్ళీ వాళ్ళు మనం ఈ ప్రతిరోజు పేపర్‌లో మేము గెలిచామని చెప్పి అనేక రకాలుగా ప్రకటనలు చేస్తూ ఉన్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
మూర్ఖులు సార్. ఇప్పుడు మీరు గమనిస్తుంటారు వీధిలో పోతున్నప్పుడు కానీ, లేకపోతే మనకి పిచ్చివాళ్ళు పాపం వాళ్ళ తప్పే ఉండదు.
హ్మ్.
మూర్ఖులు ఉన్నప్పుడు అగర్ మే మూర్ఖము ఇస్మే క్యా మేరీ క్యా గల్తీ అన్నట్టు, నేను మూర్ఖుడిని అయితే నా తప్పు లేదు కదా, నేను మూర్ఖుణ్ణి, నేను బస్సు అడ్డం వచ్చేస్తాను,
హ్మ్. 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 బస్సు పడితే తప్ప.
ఇలా చెయ్యి అడ్డం పెట్టేస్తాను.
హ్మ్.
బస్సులో 20-30 మంది ప్యాసింజర్లు కూర్చో ఉంటాడు.
హ్మ్.
ఆ డ్రైవర్కి తెలుసు బాధ్యత.
హ్మ్.
1 versus 20.
హ్మ్.
నేను సడన్ బ్రేక్ వేసుకుంటే ఆడపిల్లలు కూర్చో ఉంటారు, చిన్నవాళ్ళు కూర్చో ఉంటారు, పరీక్షలకు పోవాల్సిన వాళ్ళు ఉంటారు. నేను డ్రైవర్ని, నేను మౌనంగానే ఉంటా ఎప్పుడు.
హ్మ్.
పిచ్చోడితో బస్సు దిగి చర్చ పెట్టుకుంటానా, పంచాయతీ పెట్టుకుంటానా?
హ్మ్.
అస్సలు పెట్టుకోను.
హ్మ్.
కానీ అవసరం వచ్చినప్పుడు ఘర్ మే ఘుస్కే మారెంగే ఔర్ మారా భీ.
ఈ యుద్ధంలో మనం వాడిన ఆయుధాలు కూడా చాలా తక్కువ, లిమిటెడ్‌గా వాడామని విన్నాను సార్. నిజమేనా ఇది?
చాలా మంచి ప్రశ్న వేశారు సార్.
హ్మ్.
ఇప్పుడు పహల్గామ్లో జరిగిన తర్వాత మన వాళ్ళు 12 రోజుల పాటు, 14 రోజుల పాటు ప్లానింగ్ వేశారు.
హ్మ్.
మనమేమన్నాం, తీవ్రవాద చర్య is equal to act of war, act of terror is equal to act of war.
హ్మ్.
ఇది పాకిస్తాన్కి మనం ముందే చెప్పాం కూడా. మీరు తీవ్రవాద చర్య తీసుకుంటే దాన్ని యుద్ధ చర్యగా మేము భావిస్తాం.
కాబట్టి 6వ తేదీ ఏం చేసాం మనం? డ్రోన్ల ద్వారా, మిసైల్స్ ద్వారా, పిన్ పాయింట్ అక్యురసీ ద్వారా వాళ్ళ భూభాగంలో ప్రవేశించకుండానే మన యుద్ధ విమానాలు మహా అయితే వాళ్ళ భూభాగంలో ఒక నిమిషం 2 నిమిషాలు ఉండుంటాయి.
హ్మ్.
వాళ్ళ పిన్ పాయింట్ అక్యురసీతో 9 చోట్ల తీవ్రవాద స్థావరాలని, వాళ్ళ హెడ్ క్వార్టర్స్ని పేల్చివేశాయి. అక్కడ ఒక వచ్చే 20 ఏళ్లలో ఏమీ పెరగదు, ఎందుకంటే పెద్ద పెద్ద గుంటలు పడిపోయినాయి సెల్లార్లో 3 అంతస్తుల లోపల.
ఓకే. హ్మ్.
లష్కరే తయ్యబా, జైషే మహమ్మద్, టీఆర్ఎఫ్ యుద్ధ హెడ్ క్వార్టర్స్ని వాళ్ళ తీవ్రవాదులు తయారు చేసి దాదాపు 100 మంది తీవ్రవాదులు చనిపోయారు. వాళ్ళ ఆస్తులు ధ్వంసమైపోయినాయి, వాళ్ళ టెలిఫోన్ వ్యవస్థ, కమ్యూనికేషన్ ధ్వంసం అయిపోయింది.
ఓకే. ఓకే.
దానికి వాళ్ళు ప్రతిగా ఏం చేశారు, 7వ తేదీ డ్రోన్లు పంపించారు.
హ్మ్.
ఏంది ఎస్కలేషన్, కాలు దువ్వడం, మన రెచ్చగొట్టడం స్టార్ట్ చేశారు. మనం ఏం చెప్పాం, మన మెయిన్ కండిషన్ ఏంటి, తీవ్రవాదుల్ని మట్టు పెడతాం.
తీవ్రవాదం అణిచివేయాలి. అవును.
మనం ఆపేసాం.
హ్మ్.
వాళ్ళు డ్రోన్లు పంపిస్తే మనం ఏం చేయాలి, గమ్ము కూర్చోలేం కదా, మనం వాటిని తిప్పికొట్టాం.
నువ్వు కూల్చావు. హ్మ్.
500 డ్రోన్లు పంపించారు వాళ్ళు.
హ్మ్.
దీన్ని మనం చూస్తూ చూస్తూ ఊరుకోలేం కదా, మన ప్రజలకు నష్టం జరుగుతోంది, బ్లాక్అవుట్లు జరుగుతున్నాయి, స్కూళ్ళు ఆపేశారు, సామాన్య ప్రజలకు నష్టం జరగకూడదనే కదా మన ప్రభుత్వం ఆలోచన.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఏం చేసాం, వాటిని తిప్పికొట్టాం. మనం అప్పటికి కూడా ప్రతిస్పందించలేదు, వాళ్ళని తిప్పికొట్టడంతో సరిపోయింది.
ఓకే.
ఆ తర్వాత మనం ఏం చేసాం, మన డ్రోన్ స్ట్రైక్తో వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని కూల్చేసాం.
ఓకే.
ఈ రోజు 7వ తేదీ వరకు కూడా మనం మిలిటరీ వ్యవహారాల్లోకి వెళ్ళాల.
ఓకే.
ఇంతవరకు మనం కాచుకుంటూ ఫస్ట్ తీవ్రవాదులు ముట్టుపెట్టాం, తర్వాత వాళ్ళు ఇచ్చిన డ్రోన్లు ఎదుర్కొన్నాం. డ్రోన్లు పంపించారు కాబట్టి డ్రోన్లకి సహాయపడే ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థని కూల్చేసాం.
కూల్చారు. హ్మ్.
వాళ్ళు ఏం చేశారు, యుద్ధ విమానాలు పంపించారు. యుద్ధ విమానాలు పంపించారు, 5, 6, 7, 8 కూలిపోయినాయి. ఎందుకంటే వాళ్ళ దేశంలో అవి కూలిపోయినాయి, మన దేశంలో ఒకటే ఆరు వచ్చి కూలిపోయినాయి, మనకే నష్టం జరగలేదు. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా మన DGMOs అంటాం కదా, director general of military operations, army, air force, navy, నిన్న పత్రికా ప్రకటనలో చెప్పినవే. దాని ఆధారంగా మన పైలట్లందరూ క్షేమంగా మన ఇళ్లలోనే ఉన్నారు, మన ఆస్తులన్నీ క్షేమంగా ఉన్నాయి. తర్వాత మనం ఏం చేసాం, వాళ్ళ ఎయిర్ బేసెస్ మీద అటాక్ చేసాం. ఎయిర్ బేసెస్ మీద ఎందుకు అటాక్ చేయాల్సి వచ్చింది, ఎందుకంటే వాళ్ళు యుద్ధ విమానాలు పంపించారు కాబట్టి.
హ్మ్. అక్కడ పంపకుండా ఉండడానికి కోసంగా వాటిని ధ్వంసం చేసాం.
వాళ్ళు పంపించారు, వాళ్ళు పెంచుకుంటూ పోతుంటే మనం 1971 తర్వాత వాళ్ళ దేశంలో ఘర్మే గుస్కే మారా, ఇంత ఒక న్యూక్లియర్ దేశం మీద ఇంత పెద్ద అటాక్ జరగడం అనేది ప్రపంచ చరిత్రలో ఆపరేషన్ సింధూర్ చిరస్థాయిగా నిలిచిపోతుంది.
అదే పంపించిన తర్వాత.
ఎందుకంటే 500 డ్రోన్లను ఎదుర్కోవడం, పాకిస్తాన్ లోపల వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎయిర్ ఫోర్స్ బేసెస్ని, వాళ్ళ ఆస్తుల్ని, ఫైటర్ విమానాలు దాచిపెట్టే బంకర్స్ని, హ్యాంగర్స్ని కూల్చడం అనేది ఏ యుద్ధంలో కూడా జరగలేదు.
ఓకే. ఈ యుద్ధంలో కొత్త పదం ఒకటి విన్నాను సార్, అంటే కార్గిల్లో మేము గుర్తులేదు కానీ ఈ యుద్ధంలో ఏంది సీజ్ ఫైర్ అనేది ఒకటి కొత్తగా విన్న పదం, ఇది మా అందరికీ ప్రతి ఒక్కరి నోటికి వచ్చింది. అయితే పాకిస్తాన్కి ఇండియాకి మధ్య జరుగుతున్న యుద్ధంలో అమెరికా జోక్యం చేసుకుని సీజ్ ఫైర్ని చేయాలని అంటే మనమే సీజ్ ఫైర్ చేయమని పాకిస్తాన్ని అడిగామని, దానికి పాకిస్తాన్ యాక్సెప్ట్ చేసిందని రకరకాల కథనాలు అయితే వస్తున్నాయి. ఈ సీజ్ ఫైర్ గురించి ఏం చెప్తారు సార్?
సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణకి వాళ్ళు మాట్లాడుకున్నారు 9వ తారీఖు 3:30 అప్పుడు ఇంకా ఆపేద్దామని. వాళ్ళే ఆపేద్దామని ఎప్పుడు ఫోన్ చేశారు? మనం వాళ్ళ ఎయిర్ ఫోర్స్ స్థావరాలని మట్టు పెట్టినప్పుడు, రన్వే మీద పెద్ద పెద్ద, మీరు సోషల్ మీడియాలో చూసి పెద్ద పెద్ద గుంటలు వేసినప్పుడు, వాళ్ళ విమానాలు పైకి లేకుండా స్థితిలో చేరినప్పుడు వాళ్ళు పాహిమాం పాహిమాం శరణం గచ్చామి అని వాళ్ళు ఫోన్లు చేశారు. మనం ఒప్పుకున్నాం. ఎందుకు ఒప్పుకున్నాం? మన పాకిస్తాన్ మీద దాడి కాదు మన ఆలోచన, తీవ్రవాదుల మీద దాడి.
అవును.
తీవ్రవాదులను మీరు సపోర్ట్ చేస్తుంటే మేము ప్రతి దాడి చేస్తాం. కాబట్టి మన దాన్ని ఏమంటారు, వార్లో ఒక ఎయిమ్ అని ఉంటుంది, what is my objectives అంటారు. మన అబ్జెక్టివ్ నెరవేరింది, మనం ఒప్పేసుకున్నాం, దాన్ని కాల్పుల విరమణ అంటారు.
ఓకే, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ చాలామంది ప్రజలు ఇప్పుడు ఈ షో చూస్తున్న వాళ్ళు చాలామంది ఆవేశంలో ఉన్నారు, భావోద్వేగంలో ఉన్నారు, రకరకాలుగా ఉన్నారు. ఫైనల్గా వాళ్ళ ఉత్సాహాన్ని, వాళ్ళకి ఉత్సాహం ఇవ్వడానికి, అలాగే నిజంగా ఇప్పుడు ఎవరైతే మిలిటరీ మురళీ నాయక్ గారు చనిపోవడం కానీ, అలాగే మధుసూదన్ గారు తెలుగువారు చాలామంది సామాన్యులు చనిపోవడం కానీ, ఈ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళలో మనం అంటే ఆ సక్సెస్ అయ్యామా, అంటే వాళ్ళకి ఘనమైన నివాళులను అర్పించగలిగామా ఆపరేషన్ సింధూర్ అనేది, ఏం చెప్తారు సార్ ఫైనల్గా?
ఆపరేషన్ సింధూర్ ఒక గొప్ప విజయం, భారతదేశం సాధించిన ఒక గొప్ప విజయం. దీనికి కారణం మన త్రివిధ దళాలు, మన సామాన్య పౌరులు, మన తెలుగు తేజాలు, అమరవీరులు. వీళ్ళు సాధించిన విజయం ఎంత అద్భుత విజయం అంటే ఒక్క మాటలో చెప్తాను నేను. ప్రపంచ చరిత్రలో ఆపరేషన్ సింధూర్ అనేది వచ్చే 5-6 ఏళ్లలో పుస్తకాల్లో మీరు చదువుకుంటారు.
బా
వార్ డాక్ట్రిన్ అంటాం కదా, ప్రతి దేశానికి ఒక వార్ డాక్ట్రిన్ ఉంటుంది, యుద్ధ తంత్రం. ఆపరేషన్ సింధూర్ అనేది ప్రపంచంలో ఉన్న యుద్ధ తంత్రాలన్నీ మార్చివేసింది. యుద్ధం అంటే ఏమిటి, ప్రతిస్పందన అంటే ఏమిటి, సంయమనం అంటే ఏమిటి, ప్రజాశక్తి అంటే ఏమిటి. మీరు ఊహించండి, ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది, 20,000 మంది గుట్టు చప్పుడుగా ఒక విజిలేస్తే స్టేడియంలోంచి బయటకు వెళ్ళడం ఎలా జరుగుతుందా? అది మన దేశ ప్రజల శక్తి.
యా
వాళ్ళకేం జరిగింది, రావల్పిండి స్టేడియంలో బాంబ్ డ్రోన్తో పేల్చేసాం, మ్యాచ్ క్యాన్సిల్ చేసుకున్నారు. మన మ్యాచ్ జరిగింది, మ్యాచ్ జరిగేటప్పుడు స్కోరు పంజాబ్ కింగ్స్ 122 for 1. అది మన దేశం, మన గొప్ప విజయం. దీనికి భారతదేశ ప్రజలందరికీ త్రివిధ దళాల తరఫున ఒక మాజీ సైనికాధిక మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఓకే, సో ప్రజలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఈ భావోద్వేగంలో సార్ మాట్లాడుతుంటే గూస్ బంప్స్ మూమెంట్స్ ఇవన్నీ కూడా ప్రతి క్షణం కూడా పాకిస్తాన్ ఇప్పుడు కాదు కదా, గతంలో మన చిన్నప్పటి నుంచి మన తాతల ముత్తాతల కాలం నుంచి కూడా అది ఓడిపోతూ వస్తున్నప్పటికి కూడా అది మూర్ఖత్వంతో మన మీద కాలు దూగుతూనే ఉంది. ఎన్నిసార్లు కాలు దూగినా చదలు బిడక తప్పదు. ఇది కామన్గా ప్రతిసారి జరిగేది. అయితే ఈసారి యుద్ధం మాత్రం మనకి శ్యాంప్రసాద్ గారు చెప్పినట్టు చరిత్ర పుటల్లో రాసుకునే విధంగా ఉంటుందని చెప్పారు. ఇది మనకు చాలా భరోసా అనిపిస్తుంది. అలాగే ఎవరైతే చనిపోయారో వాళ్ళందరికీ మరొకసారి ఘన నివాళి అర్పిస్తుంది యాక్ట్ ఛానల్. నమస్కారం సార్.
భారత్ మాతాకి జై, జై హింద్.
ఇది వాటి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.